పారిశ్రామిక రంగానికి గుండెకాయలాంటి విశాఖ స్టీల్ ప్లాంటు సంకట స్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు ప్లాంట్లో తయారైన విద్యుత్లో మిగులు విద్యుత్ను బయటకు అమ్మేవారు. నేడు ఆ విభాగం యంత్రాలు ఉన్నప్పటికీ కేవలం రెండు వందల యాభై మెగావాట్స్ విద్యుత్ను మాత్రమే అందించగలుగుతుంది. కారణం కోకింగ్ కోల్ తగినంతగా లేకపోవడమే అని చెప్పాలి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వందల యాభై మెగావాట్స్ విద్యుత్తును తీసుకొని ప్లాంట్లో ఆయా విభాగాలు పనిచేస్తున్నాయి. కాగా వంద కోట్ల విద్యుత్ బకాయిలు ఉన్న కారణంగా సరఫరాను ఆపేస్తామని చెప్పడంతో యాజమాన్యం, కార్మిక సంఘాలు తలలు పట్టుకున్నాయి. ఇప్పటికే ప్లాంట్ పరిస్థితి రోజురోజుకు దిగజారుతున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం ఇలా వ్యవహరించడంపై కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. కేంద్రం సహకరించగా, రాష్ట్రం ప్రోత్సహించగా ఇంకా ప్లాంట్ పరిస్థితి ఏంటంటూ మండిపడుతున్నారు. ఐదు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్పై రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని ఆరోపిస్తున్నారు.
పవర్ ఆపేస్తాం, మీ ప్లాంట్ ఆపేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోనే ఐదు వందల యాభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే యంత్రాలు ఉన్నప్పటికీ దానికి రావాల్సిన కోలు తాల్చేరు నుంచి రావాలి. దానికి కోలు ఇవ్వడం లేదు. ఇచ్చిన కొంచెం కోలు కూడా నాసిరకం కోలు ఇస్తూ ఉన్నారు. ఇచ్చిన కోలు తెచ్చుకోవడం కోసం రైల్వే డిపార్ట్మెంట్ రేకులు ఇవ్వడం లేదు. తద్వారా ఐదు వందల యాభై మెగావాట్ల ఉత్పత్తి చేయాలని విద్యుత్తు ఆగిపోయి కేవలం రెండు వందల యాభై మెగావాట్ల ఉత్పత్తి మాత్రం జరుగుతూ ఉంది. కాబట్టి యంత్రాలు నడపడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం నూట డెబ్బై ఐదు మెగావాట్లు తీసుకుంటా ఉన్నాం. దాన్ని చెల్లించాలని బిల్లు వంద కోట్లు ఉందని చెప్పేసి పవర్ ఆపేస్తున్నది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే పద్ధతిలో.
ట్రేడ్ యూనియన్స్ కలిసిన తర్వాత నేను భగవంతుని ప్రార్థన చేస్తాను, మోడీ గారు మనసు మార్చుకుంటారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మళ్ళీ ప్రభుత్వ రంగంలో కొనసాగించేందుకు కృషి చేద్దామని చెప్పారు. నేను ఒక్కోసారి మాట ఇస్తే మాట తప్పనని కూడా చెప్పారు. ఈవేళ ఏమైంది, పదకొండు వందల ముప్పై నాలుగు రోజులుగా దీన్ని నిర్వీర్యం చేసి కేవలం ఒకరోజు కోకింగ్ కోల్ అయితే రెండు రోజులకు మాత్రమే ఉంది, బాయిలర్ కోల్ అయితే మూడు రోజులకు మాత్రమే ఉంది, ఇతర విదేశీ కోల్ అయితే నాలుగు రోజులకు మాత్రమే ఉంది. కేవలం రెండు మూడు రోజులకి యాంటూ మోతున్న పరిస్థితిలో ముప్పై రోజులకి రెండు నెలలకు సరిపడే కోకింగ్ కోల్ నిల్వలు ఉండవలసినటువంటి ఇలాంటి ఈ ప్లాంట్లో ఒక రోజుకి రెండు రోజులకి నిల్వలు పెట్టి ఈ పరిశ్రమని దెబ్బ దెబ్బతీయడానికి పూనుకుంటున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. ఇప్పటికే మాదారం, జగ్గయ్యపేటలో ఉన్నటువంటి మైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్స్ ఇవ్వకుండా పర్మిషన్స్ నిలిపివేశారు. అలాగే అలాగే విజయనగరంలో ఉన్నటువంటి మైన్స్ని కూడా, గర్భంలో ఉన్న మైన్స్ని కూడా నిలిపివేయడం జరిగింది. దానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. పైపచ్చు ఇవాళ పవరు పవర్ ఆల్రెడీ కూడా కోకింగ్ కోల్ లేక, విదేశీ కోలు లేక పవర్ ప్లాంట్లు నిలిపివేయడం జరిగింది. పవర్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి పవర్ ఏదైతే ఉందో.